Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. చొల్లంగి అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పుష్యమాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈ చొల్లంగి అమావాస్యకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఆ రోజు ఎవరైనా సరే ఇంటి యజమాని దగ్గరలో ఉన్నటువంటి నదిలో స్నానం చేసి నదీ తీరంలో పితృదేవతలకు తర్పణం ఇస్తే ఇరవై ఒక్క తరాల పాటు పితృదేవతలు ఉన్నత లోకాల్లో ఉంటారు. ఇరవై ఒక్క తరాల పాటు మీ వంశం ఉద్ధరించబడుతుంది. అది చొల్లంగి అమావాస్యకున్న ప్రత్యేకత. ఎప్పుడైనా అమావాస్య అనేది పితృదేవతలకు ప్రియమైన తిథి. కానీ ఈ చొల్లంగి అమావాస్యకున్న ప్రత్యేకత ఏంటంటే, ఆ రోజు పితృదేవతలకు తర్పణం వదిలితే, అంటే మరణించిన పెద్దల్ని స్మరించుకుంటూ దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు నీళ్ళలో కలిపి చూపుడు వేలు బొటన వేలు ఈ రెండు వేళ్ల మధ్యలో నుంచి ఆ నల్ల నువ్వులు కలిపిన నీళ్లు దక్షిణ దిక్కు వైపు తిరిగి ఇంటి యజమాని వదిలిపెడుతూ మరణించిన పెద్దల్ని స్మరించుకుంటే ఇరవై ఒక్క తరాల పాటు ఆ పెద్దలు ఉన్నత లోకాల్లో ఉంటారు. ఇరవై ఒక్క తరాలు పెద్దలు మిమ్మల్ని మీ వంశాన్ని కాపాడుతూ ఉంటారు. అది చొల్లంగి అమావాస్యకు ఉన్న ప్రత్యేకత. అలాగే చొల్లంగి అమావాస్య రోజు ఖచ్చితంగా దుర్గాదేవిని దర్శించుకుంటే మంచిది. దుర్గా ఆలయ దర్శనం మంచిది. ఆ రోజు అమ్మవారి ఆలయంలో రాహుకాలంలో నిమ్మదీపాలు వెలిగించుకుంటే మంచిది. చొల్లంగి అమావాస్య రోజు ఆంజనేయ స్వామిని దర్శిస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. చొల్లంగి అమావాస్య రోజు అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో ఈ శ్లోకాన్ని మనసులో అనుకుంటూ ఉండండి. అసాధ్యం అనుకున్న పనులు కూడా సులభంగా పూర్తి చేసుకోవచ్చు. ఆ రోజు ఆంజనేయ స్వామికి అర్చన చేయించుకున్న, ఆంజనేయ ఆలయంలో ప్రదక్షిణలు చేసిన, తమలపాకుల దండ ఆంజనేయ స్వామికి సమర్పించిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే అన్నదానం చేస్తే మంచిది, వస్త్రదానం చేస్తే చాలా మంచిది. దేవాలయ ప్రాంగణంలో చొల్లంగి అమావాస్య రోజు నిమ్మకాయ పులిహోర పంచిపెడితే చాలా మంచిది. బార్లీ గింజలు పాలతో కడిగి ఆ తర్వాత నీళ్లతో కడిగి ఆ బార్లీ గింజలు పారే నీళ్ళలో వదిలిపెడితే చాలా మంచిది. చొల్లంగి అమావాస్య రోజు శివుణ్ణి మారేడు దళాలతో పూజిస్తే మంచిది. గంధం రాసిన మారేడు దళాలతో శివ పూజ చేయటం ద్వారా శివానుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. కాబట్టి పుష్యమాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ చొల్లంగి అమావాస్య. ఆ రోజు ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఒక్కొక్క మాసానికి ఉన్న ప్రాధాన్యత ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? ప్రత్యేకమైన పర్వదినాల విశిష్టత తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.